Star anchor Anasuya ఈ పేరుకు ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. అనసూయ తరచూ వార్తల్లో నిలుస్తుంటుంది. ఆమె ఎక్కువగా ట్రోలింగ్ గురవుతుంది. కానీ ఇప్పుడు ట్రోలర్స్కి మైండ్ బ్లాక్ అయ్యే స్టేట్మెంట్ ఒకటి ఇచ్చింది. టాలీవుడ్ స్టార్ యాంకర్ నటి అనసూయ ఇటీవల ఒక యూట్యూబ్ పాడ్కాస్ట్లో పాల్గొంది. ఇందులో భాగంగా సినీ ఇండస్ట్రీలో తన అనుభవాల గురించి పలు ఆసక్తికర విషయాలు ఆడియన్స్తో పంచుకుంది. ఈ క్రమంలో హోస్ట్ కాస్టింగ్ కౌచ్ గురించి ప్రస్తావిస్తూ మిమ్మల్ని ఇండస్ట్రీలో ఎవరైనా కమిట్మెంట్ అడిగారా అని ప్రశ్నించాడు. దీంతో అనసూయ ఈ విషయంపై స్పందిస్తూ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. కాస్టింగ్ కౌచ్ అనేది సినీ వరల్డ్లో ఎక్కువగా ఉంటుందని, ఎందుకంటే ఇక్కడ పనిచేసే వాళ్ళు కొంతమేర అందంగా ఉంటారని, దీంతో ఆటోమేటిక్గా ఇతరులు అట్రాక్ట్ అవుతారని, కానీ ఎస్ లేదా నో చెప్పడం పూర్తిగా మన చేతుల్లో ఉంటుందని అభిప్రాయం వ్యక్తం చేసింది అనసూయ. తనని కూడా కొందరు డైరెక్టర్లు, హీరోలు కమిట్మెంట్ అడిగారని, కానీ సింపుల్గా నో చెప్పి అక్కడితో ఎండ్ చేశానని తెలిపింది. మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇంకా ఆ టాపిక్ గురించి మాట్లాడను, ఆలోచించనని తెలిపింది. కమిట్మెంట్ అడగడంలో తప్పు లేదని, కానీ ఆ సందర్భంలో మనం ఎలా రియాక్ట్ అవుతామనేదే ముఖ్యమని తెలిపింది. కమిట్మెంట్కి నో చెప్పడంతో అవకాశాలు కోల్పోయి డిప్రెషన్లోకి వెళ్లిన సందర్భాలు కూడా ఉన్నాయని, కానీ మళ్ళీ నార్మల్ అయ్యానని చెప్పుకొచ్చింది. ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది యువకులు 35 ఏళ్ల వయసున్న మహిళలకి అబ్బాయిలు అట్రాక్ట్ అవుతున్నారన్న విషయం గురించి మాట్లాడుతూ సింపుల్గా అందులో తప్పేముంది, గాలి, నీరు, నిద్ర వంటి అవసరాలతో పాటు ఫిజికల్ రిలేషన్ కూడా బేసిక్ నీడ్ అంటూ అనసూయ సంచలన వ్యాఖ్యలు చేసింది. దీంతో ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంకా తన డ్రెస్ గురించి కామెంట్ చేసిన వాళ్ళ గురించి కూడా మాట్లాడుతూ తాను బికినీ వేసుకున్నా బట్టలిప్పి తిరిగినా అది తన ఇష్టమని, మనుషులు కాదా మీరు, చిచ్చి ఇద్దరు పిల్లల తల్లి ఇలాంటి బట్టలు వేసుకుందేంటి అని ఎవడో అంటే వాడి దృష్టిని తప్పు పట్టరు, అనసూయని తప్పు పడతారు. అది ఎంతవరకు కరెక్ట్? నేను నా పని చేసుకుంటా, ఎవడో ఏదో నోటికొచ్చినట్టు వాగాడని వాడిని ఎందుకు హైలైట్ చేస్తున్నారంటూ ఫైర్ అయింది అనసూయ. అనసూయ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని ఇలాంటి సెలబ్రిటీ న్యూస్ కోసం Cinema kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.